అందరికీ వందనాలు. మొదటి ప్రశ్న, Westminster Confession of Faith. మనిషి యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? మనిషి యొక్క పదా ప్రధాన లక్ష్యం దేవుడిని మహిమపరచడమే మరియు ఆయనతో యుగయుగాలు ఆనందంగా ఉండడమే. మనిషి యొక్క ప్రధాన లక్ష్యం దేవుని మహిమపరచడము మరియు ఆయనతో యుగయుగాలు అంటే ఎల్లప్పుడూ ఆనందంగా ఉండడం. ఇప్పుడు ఈ ఆన్సర్కి సంబంధించిన వర్సెస్ చూద్దాం. ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై వచనంలో, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. రోమీయులకు పదకొండవ అధ్యాయం ముప్పై ఆరు వచనంలో, ఆయన మూలముగా ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తము కలిగి ఉన్నది, యుగముల వరకు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమేన్. సో ఈ వాక్యంలో కూడా యుగముల వరకు ఆయనకు మహిమ కలుగునుగాక అంటే మానవులైన మానవులైన మనము దేవుణ్ణి మహిమపరచడమే మన యొక్క లక్ష్యం, ప్రధాన లక్ష్యం. అలాగే ప్రకటన అధ్యాయము నాలుగో వచ నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో, ప్రభువా మా దేవ, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొంద అర్హుడవు చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి. చూసారా, సమస్త మహిమ ఘనత ప్రభావాలు దేవునికే పొందాలి. అయితే ఈ యొక్క ఆన్సర్కి మనం కావలసిన మనము రిఫరెన్సెస్లో చదువుకున్నాము. ఇంకా రెండు రిఫరెన్సెస్ ఇస్తాను. ఒకటి యెషయా అధ్యాయము అరవయో యెషయా అరవై ఒక అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఉంటుంది. మరియు కీర్తనలు ఎనభై ఆరో అధ్యాయం మనం చదివితే ఈ అన్నిటి వచనాల వల్ల ఒకటే ఒక సారాంశం వస్తుంది. ఏంటంటే మన జీవితంలో మన జీవితం మనిషి యొక్క జీవితంలో ప్రధాన లక్ష్యం ఏ ఏమై ఉండాలి అంటే అది దేవుని మహిమపరచడము మరియు ఆయనతో యుగయుగాలు ఆనందంగా ఉండడం. కొన్ని అప్లికేషన్స్ మనం చూస్తే ప్రతి విషయంలో మనం జీవించే విధానంలో కానీ మన ఆలోచనలో కానీ దేవుని మహిమపరిచేలాగున మనము ఉండాలి. ఏదైనా చర్చిలో వాక్యమైనా కానీ, ప్రార్థన అయినా కానీ, పాటలైనా కానీ అది దేవుణ్ణి నిజంగా మహిమపరిచేలాగున ఉన్నాయా లేదా అని మనము పరిశీలించాలి. ఈ చిన్న వాక్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్.